శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశ్యధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో మంచి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి మంచి ఉత్సాహంగా చక్కగా విందు వినోదాలలో బంధువులు బంధువులతో కలిసి పాల్గొనడం ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా ఉన్నాయి. మంచి సామర్థ్యంతో ముందుకు వెళుతూ అన్ని పనులలో విజయాన్ని విజయాన్ని చూసేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ నెలలో ఏడవ తేదీ వరకు బృహస్పతి మంచి అనుకూలమైనటువంటి శుభస్థానంలో ఉంటాడు. ఏడవ తేదీ తర్వాత నుంచి ఆరవ స్థానంలో అంటే వేధస్థానంలో ఉంటాడు. కాబట్టి కాస్త విదేశ సంబంధమైనటువంటి విషయాలలో కానివ్వండి, ఆహార వ్యవహారాల విషయంలో కానివ్వండి, అలవాట్ల విషయంలో కానివ్వండి, కాస్త జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఇరవై ఒకటవ తేదీ నుండి శుక్ర సంచారం, కుజ సంచారం, రవి సంచారం ఇవన్నీ కూడా అంత అనుకూలంగా లేదు. ఇరవై అంటే ఇంచుమించుగా పదహారవ తేదీ వరకు అద్భుతమైనటువంటి రాశి గ్రహ సంచారం ఉంటుంది. రవి ఏకాదశంలో, శుక్రుడు ఏకాదశంలో, బుధుడు ఏకాదశంలో, కుజుడు కూడా ఏకాదశంలో ఉండేటటువంటి, కుజుడు మాత్రం తొమ్మిదవ తేదీ వరకు ఏకాదశంలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసం అర్ధభాగం వరకు అంటే డిసెంబర్ నెలలో పదహారవ తేదీ వరకు కూడా మంచి అవ అవకాశాలు ఉండేటటువంటి పరిస్థితి. ఏదైనా నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆ ప్రయత్నం కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. తరువాత ఈ రాశి వారికి పదహారవ తేదీ తరువాత నుండి కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయంలో మిశ్రమమైన ఫలితాలు అప్పటి నుంచి ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి వీళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నది అనంటే ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, లేకపోతే ప్రతి గురువారమైనా ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి ఈ రాశి వారికి శుక్రుడు పదకొండు పన్నెండు స్థానాలు రెండు కూడా శుభస్థానాలే శుక్రుడికి. కాకపోతే చెడు అలవాట్ల మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే ఆహార వ్యవహారాల్లోనే తేడా ఉన్నప్పుడు ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మంచి పనులు అలవాటు చేసుకుంటూ మంచి మార్గంలో వెళుతూ చక్కటి విశేషమైనటువంటి పనులు చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించేటటువంటి ప్రయత్నం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు ప్రతి ఒక్క విషయంలో కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మాత్రం ఈ రాశి వారికి ఈ మాసంలో అర్ధభాగం తరువాత నుండి కొన్ని అలవాట్లు విషయంలో జాగ్రత్తలు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈశ్వర దర్శనాలు చేసుకోవడం చేయడం చేత మంచి మార్గంలో వెళ్ళేటటువంటి అవకాశం, ఎందుకంటే బృహస్పతి యొక్క ఆనుకూల్యత వల్ల మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా ధార్మికమైనటువంటి అలవాట్లు చేసుకుంటూ సుఖంగా ఉంటూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపురసుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి శని ద్వితీయ స్థానం అంటే వేధస్థానంలో ఉండడం ద్వారా కాస్త ఒత్తిడుల వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. సమయానికి ఆహారం, నిద్ర వాటి విషయంలో జాగ్రత్తలు అవసరం. లేకపోతే తత్సంబంధమైనటువంటి అంటే నిద్రకు సంబంధించినటువంటి, ఆహారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం, తద్వారా జీర్ణక్రియ ఇవన్నీ మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రధానంగా ఏలినాటి శని నడుస్తూ ఉంది కుంభరాశి వారికి. వీరికి ఆ విషయంలో అధిగమించాలి అంటే ప్రతిరోజు కూడా అవకాశం ఉన్నవారు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, అవకాశం ఉన్నప్పుడు ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాదులు చేసుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. ఈ నెల ఏడవ తేదీ వరకు కూడా బృహస్పతి సంచారం అంత అనుకూలంగా లేదు. ఏడవ తేదీ తర్వాత నుండి ద్వితీయ లాభాధిపతైనటువంటి బృహస్పతి ఐదవ స్థానంలో శుభస్థానంలో సంచారం ఉంటుంది. కాబట్టి మంచి అవకాశాలు, మానసికమైనటువంటి ఆందోళన నుంచి బయటపడేటటువంటి పరిస్థితి, చేసేటటువంటి పనులలో విజయం, ఏ పని చేసినా లాభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేటటువంటి పరిస్థితి, శుభకార్యాలలో పాల్గొనేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇరవై ఒకటవ తేదీ వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం అంత అంత అనుకూలంగా లేదు. భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాదులు చేసేటటువంటి వాళ్ళు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కానీ ఇరవై ఒకటవ తేదీ తర్వాత చేసుకోవడం ద్వారా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. అంతేకాకుండా వీళ్ళకి సామాజికమైనటువంటి విషయాలలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటూ ఉన్నతమైనటువంటి పదవులు ఇట్లాంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ఈ కుంభరాశి వారు ప్రధానంగా హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేయడం అత్యంత అవసరం. కాబట్టి అందరూ కూడా చక్కగా చేసేటటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తూ, సాధించిన తరువాత మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతూ, మంచి ఫలితాలు పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం డిసెంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మీనరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతైనటువంటి బృహస్పతి ఏడవ తేదీ వరకు శుభస్థానంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు కాబట్టి వృత్తిపరమైనటువంటి విషయాలు, చేసేటటువంటి పనులలో ప్రధానమైనటువంటి తీసుకునే నిర్ణయాల విషయాలు, వీటన్నిటికీ సంబంధించి ఏడవ తేదీ వరకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఏడవ తేదీ తరువాత నుండి బృహస్పతి యొక్క సంచారం వేధస్థానంలో ఉంటుంది కాబట్టి ఆరోగ్య ఆరోగ్య విషయంలో, అంతేకాకుండా చేసేటటువంటి పనుల విషయంలో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో కాస్త ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఏదైనా ఉంటే ఏడవ తేదీ లోపే తీసుకుంటూ ఏడవ తేదీ తరువాత విషయాన్ని కాస్త ఆపితే చాలా మంచి ఫలితాలు. అంటే అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి పరిస్థితులు ఉండేటటువంటి అవకాశం ఉంది. వీళ్ళకి ప్రధానంగా లగ్నంలో అంటే మీనరాశి యందు శని సంచారం ఉంది. ఏలినాటి శని యొక్క ప్రభావం వల్ల చేసేటటువంటి పనులలో నిదానంగా ఉండేటటువంటి అవకాశం, చేసేటటువంటి పనులలో బ్రేక్స్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఆహార నిద్రా విషయాలలో కొన్ని ఇబ్బందులు వీరు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీరు ప్రధానంగా ఈశ్వర దర్శనాలు, ఆంజనేయ స్వామికి సంబంధించి సంబంధించినటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా ఇట్లాంటి ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా హనుమాన్ చాలీసా ప్రతిరోజు పారాయణ చేయడం ద్వారా ఉన్నటువంటి ఆరోగ్య విషయంలో ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశము ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి పదహారవ తేదీ వరకు కూడా రవి సంచారం అంత అనుకూలంగా లేదు. పదహారవ తేదీ నుండి శుభస్థానంలోకి వస్తాడు రవి. రవి షష్ఠ స్థానాధిపతి అయ్యాడు కాబట్టి చేసేటటువంటి పనుల ద్వారా శత్రువుల వల్ల ఉండేటటువంటి ఇబ్బందులు ఏదైనా ఉంటే ఈ పదహారవ తేదీ వరకు కూడా జాగ్రత్తలు పడడం అవసరం. పదహారవ తేదీ తరువాత నుండి శత్రువులు కూడా మిత్రులుగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. పనులలో విజయాన్ని కూడా సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. రుణ సంబంధమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పడడం అవసరం. ఈ రాశివారందరూ కూడా ఈ శుక్రుడి యొక్క సంచారం ఇరవై ఒకటవ తేదీ వరకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇరవై ఒకటవ తేదీ తరువాత నుండి శుక్రుడికి సంబంధించినటువంటి అనుకూలమైన స్థితి లేదు కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాల సంబంధమైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు పడడం అవసరం. హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మీనరాశి వారికి ప్రధానంగా బృహస్పతి వేధస్థానంలో ఏడవ తేదీ నుండే ఉంటాడు కాబట్టి ఈశ్వర దర్శనాలు, ఆంజనేయ స్వామికి సంబంధించిన దర్శనాలు, అమ్మవారికి సంబంధించినటువంటి దర్శనాలు కూడా చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మిగతా గ్రహాల యొక్క అంటే బుధగ్రహం కానీ కుజుడు కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహ సంచారం కాబట్టి వీళ్ళందరూ కూడా ఉద్యోగ సంబంధమైన విషయాలు కానీ, విద్యకు సంబంధించినటువంటి విషయాలు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు కానీ, భూమి మీద పెట్టి పెట్టుబడి పెట్టేటటువంటి వారు కానీ వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు వహిస్తూ అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మంచి ఫలితాలు పొందాలని ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మనం ఏదైనా సాధించవచ్చు అనేటటువంటి పరిస్థితిని మనం గ్రహించి జాగ్రత్తగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.